నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గత పర్యటనలో పోల్చుకుంటే బంగారుపాలెం పర్యటనలో తీరు మారిద్దని ప్రజలందరూ అనుకున్నారు. కానీ అక్కడ కూడా ఆ తీరు మారలేదు, అట్టర్ ఫ్లాప్ అయిందని చెప్పి ప్రజలు అంటున్నారు. అయితే ఎక్కడికి వెళ్ళినా విధ్వంసం సృష్టించడమే. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో స్టూడియోలో ఉన్నారు Sr Journalist Dr Bharath Reddy గారు ఉన్నారు. వారిని అడిగి ఈ విషయాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా సరే, అంటే మన గతంలో చూసుకున్న పర్యటనలో చూసుకుంటే, నిన్న జరిగిన పర్యటనలో చూసుకుంటే తీరు మారిద్దని అందరూ అనుకున్నారు. కానీ అక్కడ కూడా మారలేదు. అక్కడ కూడా విధ్వంసం సృష్టించడమే, ప్రజల మీద ఇబ్బంది పెట్టించడం, ఒత్తిడికి గురవ్వడం. అక్కడ చూస్తే ట్రాక్టర్లతోనే మామిడి పండ్లన్నీ తొక్కించడం, కింద పడేసి, రోడ్డు మీద పడేసి. అయితే దీనికి స్పందిస్తూ నిన్న జరిగిన పర్యటనలో వైసీపీ నేతలందరూ కూడా సక్సెస్ అయిందని వ్యాఖ్యలు చేస్తున్నారు. అసలు ఎలా చూడాలి సార్ దీన్ని?
వైసీపీ నాయకుల దృష్టిలో సక్సెస్ అయినట్టే లెక్క. ఎందుకంటే వాళ్ళు ఏం కోరుకున్నారు, రైతులను పరామర్శించడం కంటే రచ్చ చేయడానికి కోరుకున్నారు. వాళ్ళ దృష్టిలో సక్సెస్ అయినట్లు లెక్క. వాళ్ళకి కావాల్సింది రైతుల పరామర్శ కాదు, రైతులకు న్యాయం కోసం కాదు. అయితే అక్కడ వాళ్ళు అనుకున్నంత విధ్వంసం జరగలేదు అనేది కూడా వాళ్ళ బాధ ఉంటుంది. ఎందుకంటే గత పర్యటనతో పోల్చుకుంటే ఎవరెవరు చనిపోవడము, కాన్వాయ్ కింద పడడము ఇలాంటి జరగకుండా పోలీసులు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. అందుకు తగ్గట్టుగా 500 మందికి అనుమతించినప్పటికీ ఆ సంఖ్యను దాటి కూడా వెళ్ళడం జరిగింది. ఆ కోపం జగన్మోహన్ రెడ్డి వ్యక్తం చేయడం జరిగింది. నేను రైతుల్ని కలవడానికి 500 మందిని తోటే కలవాలన్నా, రైతు యాత్ర చేయాలంటే నేను 5000 మందిని ఎందుకు కలవద్దని చెప్పి కొంత రచ్చ చేసే ప్రయత్నం చేయడం జరిగింది. అయితే పోలీసులు ఏంటంటే గతంలో లాగా విధ్వంసం చేయకుండా కొంతవరకు కాపాడగలిగారు. అంటే వాళ్ళు చేయాల్సిందంత చేసినప్పటికీ కొంత శాంతి భద్రతల విఘాతం కలగకుండా పోలీసులు కొంతవరకు కట్టడి చేయగలిగారు. ఆ కట్టడి చేయడంలో భాగంగా ఈ వైఎస్ఆర్కు సంబంధించిన నాయకులు వాళ్ళకు అంటే చాలా ఇబ్బంది కలిగింది. మేము ఏదో చేద్దాం అనుకుంటే ఏది చేయకుండా మమ్మల్ని కట్టడి చేశారనే ఉద్దేశంతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పోలీసులను దుర్భాషలాడడం, పోలీసులను తిట్టడం, ఎక్కడ ఏది దొరికితే అక్కడ ఏదో విధంగా ఒక హింసనో లేకపోతే ఏదో ఒక అరాచకమో సృష్టించడానికి ప్రయత్నాలు సాగినప్పటికీ ఆ ప్రయత్నాలు ఏం ముందుకు సాగలేదు. దాంతో ఏంటంటే ఏం చేయాలని అర్థం కాక ఏదో పర్యటన ముగించారు. ఆ పర్యటనలో మనం గమనించినట్టయితే 500 మందితో వెళ్ళాలని చెప్పి నిబంధనలు పెట్టినప్పటికీ ఆ నిబంధనలు అతిక్రమించి ముందుకెళ్ళడం జరిగింది. ఆ పర్యటన సాగించడం జరిగింది. అది రైతులను పరామర్శ కాకుండా తనను తాను రాజకీయంగా తను ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి తన రాజకీయ యాత్రను చేయడం జరిగింది. ఇందులో భాగంగా మామిడి రైతులు అక్కడ ఏం జరుగుతలేదు. ఏం జరిగినప్పుడు ఏం చేయాలి, ఏదో ఒక క్రియేట్ చేయాలి. మామిడి రైతులకు గిట్టుబాటు ధర రావట్లేదు, గిట్టుబాటు ధర రావట్లేదు అన్నప్పుడు అని విమర్శించిండు. గిట్టుబాటు ధర ఇవ్వట్లేదు, రైతులు అన్యాయం అయిపోతున్నారని చెప్పే ప్రయత్నం చేశాడు. అయితే రైతులు అన్యాయం అయిపోతున్నారని చెప్పే ప్రయత్నంలో ఏదైతే మామిడి రైతులు వచ్చి ట్రాక్టర్లతో వచ్చి రోడ్ల మీద మామిడి పండ్లను పోసి నిరసన వ్యక్తం చేశారు అనేది క్రియేట్ చేసే ప్రయత్నం చేయడం జరిగింది. అది పక్కా ప్రణాళిక ప్రకారం ప్లాన్గా జరిగిందని చెప్పడానికి మనం 100 ఎగ్జాంపుల్స్ చెప్పొచ్చు. ఎందుకంటే దానికి కారణం ఏంటంటే రైతులు ఒకవేళ వాళ్ళకి ఆవేశపడి వాళ్ళకు గిట్టుబాటు ధర రానప్పుడు, మార్కెట్ యార్డ్లో కొనుగోలు జరిగినప్పుడు ఏ రాజకీయ నాయకుడి గురించి వెయిట్ చేయరు. వాళ్ళే వచ్చి స్వయంగా నిరసన వ్యక్తం చేయడానికి రోడ్డు మీద పక్కన పోసి తగలబెట్టుకోవడము లేకపోతే నిరసన వ్యక్తం చేయడం వాళ్ళు స్వతహాగా చేస్తారు. స్వతహాగా నీకు ఒక రాజకీయ నాయకుడు రాగానే, ఒక మాజీ సీఎం రాగానే వాళ్ళు వచ్చేదాకా వెయిట్ చేసి ఆ సందర్భం చూసుకొని ఏ రైతు ఇప్పటివరకు మన రాష్ట్ర చరిత్రలో గత నిరసన వ్యక్తం చేసిన రైతులు చాలామంది, వాళ్ళు ఎవ్వరు నాయకులు వచ్చేంతవరకు వెయిట్ చేయరు. వాళ్ళకి అప్పుడు కడుపు మండి 2 రోజులు ఆ మార్కెట్ యార్డ్లో నిద్రించి కొనుగోలు జరగకపోతే, గిట్టుబాటు ధర జరగకపోతే నిరసన వ్యక్తం చేస్తూ రైతులు అక్కడ ఉన్న రైతులందరూ కలిసి తలా ఇంత అంటే అందరిది ఒకటి కాదు, కొంత కొంత తీసుకొని పోగేసి దాన్ని తగలబెట్టడం లేకపోతే ఏదో చేసి ప్రభుత్వానికి నిరసన వ్యక్తం చేయడానికి ప్రయత్నిస్తారు. కానీ లీడర్ కోసం చేయరు, అది వాళ్ళ కోసం వాళ్ళు చేస్తారు. ఇక్కడ లీడర్ కోసం చేసినట్టుగా మనకు ఆధారాలు కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ రైతుల గిట్టుబాటు ధర రాకపోతే అంతకుముందు ఆ రైతులు ఏం చేసారు? అంతకుముందు నిరసన వ్యక్తం చేయాలి కదా, ఆ రోజు ఎందుకు నిరసన వ్యక్తం చేశారు? అది పక్కా ప్రణాళిక ప్రకారం జరిగిన ప్రక్రియ కనిపిస్తుంది. ఆ రైతులు ఎవరు? వైసీపీకి సంబంధించిన నాయకుల భూముల నుంచి, పొలాల నుంచి ఆ మామిడి పండ్లు రావడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తుంటే అవన్నీ కూడా ఎక్కువ దాదాపు 25-30 ఎకరాలు ఉన్న రైతులు వాళ్ళు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి హయాంలో కిలోకు 5 రూపాయల కిలో ఇచ్చిన ప్రభుత్వం గతంలో ఇప్పుడు 12 రూపాయల కిలో ఇస్తున్నప్పుడే వాళ్ళంతా పెద్ద అమ్ముకోవడం జరిగింది. మిగిలి ఉన్న పండ్లను తీసుకొచ్చి అక్కడ నిరసన వ్యక్తం చేయడానికి ఓ 2-3 ట్రాక్టర్లు తెచ్చిపెట్టి ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్గా రోడ్డు మీద పోసి అదేదో పెద్ద కార్యక్రమంగా చేసే ప్రయత్నం చేయడం జరిగింది. పూర్తిగా ఏమంటారు, డ్రామా ప్రకారం, స్క్రిప్ట్ ప్రకారం, ఒక రచన ప్రకారం, సినిమాలో ఏ విధంగా అయితే స్క్రిప్ట్ ఉంటుందో ఆ స్క్రిప్ట్ ప్రకారమే మనకు చేసినట్టే కనిపిస్తుంది. రైతులు ఆవేశపడి చేస్తే జగన్మోహన్ రెడ్డి వచ్చేదాకా వెయిట్ చేయాలనే దానికి మనకు ఎగ్జాంపుల్ అదిగా చెప్పొచ్చు. పోలీసులు ఎందుకు 500 మందికి పర్మిషన్ ఇచ్చారనేది ముఖ్యమైన అంశం. గత పర్యటనలో హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయి, తొక్కిసలాట జరిగింది, చనిపోవడం జరిగింది, కాన్వాయ్ కింద వాళ్ళ పార్టీ కార్యకర్తే పడి చనిపోవడం జరిగింది. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని శాంతి భద్రతల విఘాతం కలగకుండా, ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా, రేపేం ప్రాబ్లం లేకుండా పోలీసులు కట్టుదిట్టమైన ఏర్పాట్లలో భాగంగా లిమిటెడ్గా మీరు 500 మందిని ముఖాముఖి కలిసి మాట్లాడి వాళ్ళ సమస్యలు తెలుసుకోమని చెప్పి ప్రభుత్వం పోలీసు శాఖ నుంచి ఒక పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఆ పర్మిషన్ ఇచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం కామ్గానే ఉన్నారు. కానీ పర్మిషన్ తీసుకున్న తర్వాత వేలాది మందిని పోగు చేసి, అంటే 500కు మించి వేల మందిని పోగు చేసి డబ్బులు ఇచ్చి తీసుకొచ్చి, కార్యకర్తలు రాకపోతే డబ్బులు ఇచ్చి తీసుకొచ్చి అక్కడేంది కొంత రచ్చ చేయాలి, హింస చేయాలనే ఉద్దేశంతో పూర్తిగా దాన్ని వైలేట్ చేయడానికి ఒకవైపు ఈ కార్యక్రమం కొనసాగుతుంటేనే జగన్మోహన్ రెడ్డి మనం విమర్శలు చూసినట్టయితే ఆ పోలీసుల మీద దురుసుగా ప్రవర్తించడం, పోలీసులను తిట్టడం, నేను రైతులను పరామర్శించడానికి వస్తే నేను 500 రైతులనే పరామర్శించాలన్నా 5000 రైతుల్ని పరామర్శిస్తే మీకు వచ్చిన నష్టమేంది, ఇవన్నీ చెప్పడం ద్వారా గతంలో ఏదైతే పర్మిషన్ వస్తున్న సందర్భంలో తీసుకుంటున్న సందర్భంలో నాకు 500 మంది కాదు నాకు ఎక్కువ మంది రైతుల్ని పరామర్శించే అవకాశం కల్పించండి అని చెప్పి అక్కడనే నిరసన వ్యక్తం చేయకుండా ఇది అయిన తర్వాత నిరసన వ్యక్తం చేయడం అంటే ఖచ్చితంగా 500 మందితో పాటు ఖచ్చితంగా ఎంతమంది వీలైతే అంతమందిని తీసుకురండి, ఎంత రచ్చ చేయాలో అంత రచ్చ చేయాలని చెప్పి ఒక ప్రణాళిక ప్రకారం వెళ్ళడం జరిగింది. కానీ పోలీసులు గతంలో జరిగిన అనుభవాల దృష్ట్యా వాళ్ళకు కూడా 500 మంది అంటే 500 మంది రారు, ఖచ్చితంగా ఎక్కువ మంది వస్తారు, దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు చేయాలని ఉద్దేశంతో ఆ ఏర్పాట్లలో భాగంగానే కొంత వాళ్ళు శాంతి భద్రతల విషయంలో కొంత కఠినంగా వ్యవహరించడం జరిగింది. కొంతమందిని కొంత తోపులాట కూడా జరిగినట్టుగా మనకు ఉంది. ఆ తోపులాటను దృష్టిలో పెట్టుకొని మమ్మల్ని లాఠీ చార్జ్ చేశారు, అది చేశారు, ఇది చేశారని వైసీపీ నాయకులు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కానీ నీకు ఇచ్చిన పర్మిషన్ ఎంత, పర్మిషన్ తగ్గట్టుగా నువ్వు వివరించావా లేదా, పోలీసులు అనుమతి ఏ విధంగా ఇచ్చారో అనుమతుల ప్రకారం నువ్వు వివరించుంటే సాఫీగా వెళ్ళి సాఫీగా రైతులను కలిసి పరామర్శించి వచ్చేవారు. అంటే సాఫీగా వెళ్ళి రైతులను పరామర్శించి వచ్చినట్టయితే ఏ విధంగా చర్చ ఉండదు, ఏ విధంగా రచ్చ ఉండదు, ఏ విధంగా పేపర్లో హెడ్లైన్స్ రావు, పబ్లిక్లో ఏం మ్యాటర్ అవ్వదు. అది కాదు కదా, వాళ్ళకి కావాల్సింది ఏంటంటే ఈ విధంగా జరగాలని కోరుకుంటున్నారు, ఏ విధంగా జరగాలని కోరుకుంటున్నారో ఆ విధంగా ఇంకా ఎక్కువ కోరుకున్నారు. కానీ పోలీసులు ఏంటంటే ఎలాంటి హింస లేకుండా చూసే ప్రయత్నంలో భాగంగా ఈ విధమైన ఏర్పాటు చేయడం జరిగింది. అది వాళ్ళకి నచ్చట్లేదని మనం చెప్పొచ్చు. మనం చూసుకుంటే ఇద్దరు కార్యకర్తలు తొక్కిసలాడి చనిపోవడం జరిగింది, ఒక కార్యకర్త కాన్వాయ్ కింద చనిపోవడం. అంటే పోలీసులు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయడం వల్ల చనిపోవడం దగ్గర నుంచి కేసుల వరకు వచ్చింది. లేదంటే మరి ఆ విధంగానే వివరించుంటే ఎవరో ఒకరు చనిపోతేనే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కొంత సంతోషం ఉంటుంది, మళ్ళీ దానికోసం మళ్ళీ ఓదార్పు యాత్ర చేయొచ్చు అనేది ఒక విమర్శ ఆయన మీద ఉంది. శవయాత్రతో పాటు ఓదార్పు యాత్ర కూడా కావాలనేది ఆయన ఒక విమర్శ ఉంది. కానీ ఇక్కడ ఏమైంది, కేసులు నమోదు చేయించుకుంటున్నది ఎవరు? కార్యకర్తలు. ఆ కార్యకర్తలు రేపు రక్షించేది, రేపు మళ్ళీ వీళ్ళు చూస్తారా చూడరంటే ఆవేశంగా వచ్చిన కార్యకర్తలు అంటే పూర్తిగా వైసీపీకి పూర్తిగా అభిమానం ఉంటే ఉండొచ్చు, కానీ వాళ్ళు చేస్తున్న పని వాళ్ళకి అర్థం కావాల్సిన అవసరం ఉంది కాదు. రైతుల కోసం వచ్చిండు, రైతులతో మాట్లాడి వెళ్ళాల్సిన అవసరం ఉంది. రైతులతో ముఖాముఖి మాట్లాడి వెళ్ళినట్టయితే ఎలాంటి సమస్య లేకుండా ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే గతంలో యువగళం పేరుతో లోకేష్ వేల కిలోమీటర్లు పాదయాత్ర చేయడం జరిగింది. అప్పుడు ఏ విధంగా ఏమైనా ఘర్షణలు జరిగాయా, లేదంటే ఏమైనా హింసాత్మక ఘటనలు జరిగాయా, లేకపోతే ఎవరెవరైనా తోసుకున్నారా, చనిపోయారా, తను చెప్పాల్సిన విషయం చెప్పిండు, ఆ మీటింగ్ ఏర్పరచుకుంటూ వాళ్ళు చెప్పిండు, మాట్లాడిండు, వెళ్ళిపోయిండు. ఆ విధంగా పర్యటనలు కాదు. జగన్మోహన్ రెడ్డి కావాల్సింది ఏంటంటే పూర్తిగా ఏదో ఒక ఘర్షణ వాతావరణం, లేదంటే హింసాత్మక వాతావరణం, ఒక రచ్చ, చర్చ రెండు కావాల్సిన అవసరం ఉంది. ఆ అవసరానికి తగ్గట్టుగానే ఆయన ప్రణాళికలు రచిస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది.
సో ఇదండి చూశారు కదా, జగన్మోహన్ రెడ్డి పర్యటనలో ఎక్కడికి వెళ్ళినా సరే కేసులు అయితే నమోదవుతున్నాయి. నిన్న వెళ్ళిన పర్యటనలో కూడా 3 కేసులు నమోదైనాయి. తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you sir.